టీడీపీ నాయకులు చింతల అశోక్ కుమార్ ఇచ్చాపురం నుండి తిరుమలకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కావాలని పాదయాత్ర చేపట్టారు. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లా కోవూరుకు పాదయాత్ర చేరుకోవడంతో టీడీపీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దినేష్ రెడ్డి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాక్షస పాలన ఈ వైసీపీ రూపంలో వస్తుందని, వచ్చే ఎన్నికల్లో ప్రజలు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడిని గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. అశోక్ మాట్లాడుతూ 9 జిల్లాలో నా పాదయాత్ర ప్రతి నియోజకవర్గంలో టీడీపీకి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. నా సొంత జిల్లా నెల్లూరుకు రావడంతో దినేష్ రెడ్డి సంఘీభావం తెలపడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అశోక్ గారు ఇచ్చాపురం నుంచి తిరుపతి దాకా బాబు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఒక సంకల్పంతో, అంబేద్కర్ గారి ఆశయంతో బాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలనే ఒక సంకల్పంతో పాదయాత్ర చేపట్టారు. పాదయాత్ర చేపట్టి నిన్న సాయంత్రం కోవూరు నియోజకవర్గానికి ఎంటర్ అవ్వడం జరిగింది. ఇక్కడి నుంచి పొద్దున్నే పాదయాత్ర మళ్ళీ మొదలుపెట్టి నెల్లూరు పైగా తిరుపతికి చేరుకోబోతున్నారు. ఇప్పటికే 1100 కిలోమీటర్ల దాకా రీచ్ అయ్యారు. ఇంకా కూడా 150-200 కిలోమీటర్లు ఆయన తిరుపతి కూడా చేరుకోబోతున్నారు. ఆయన ఏదైతే ఆశయంతో ఈ పాదయాత్ర చేపట్టారో ఖచ్చితంగా ఆశయం నెరవేరాలి, ఆయన పాదయాత్ర విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి మరొకసారి ఆయనకి మా కోవూరు నియోజకవర్గ ప్రజానీకం తరపున ఆయనకి అభినందనలు తెలియజేసుకుంటున్నారు.
చింతల అశోక్ కుమారు, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని అంబేద్కర్ ఆశయం, చంద్రన్న ఆచరణ, బ్రతుకు మారాలంటే బాబు రావాలనే క్యాప్షన్ పెట్టుకొని గత నెల డిసెంబర్ 29వ తేదీ ఇచ్చాపురం స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి బెండెల అశోక్ బాబు గారు ఫ్లాగ్ ఆన్ చేసి మనకు స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి కూడా ప్రతి కాన్స్టిట్యున్సీకి మన తెలుగుదేశం ఫ్యామిలీ మాకు అడుగడుగున మేము ఇంత ఫాస్ట్ గా రావడానికి కారణం మా తెలుగుదేశం పార్టీ అడుగడుగున మాకు మంచి ప్రోత్సాహం ఇచ్చింది. దాదాపుగా 1050 1100 కిలోమీటర్లు విజయవంతంగా పూర్తి చేసుకొని సొంత జిల్లా అయినటువంటి మా నెల్లూరు జిల్లాకు వచ్చాము. ఈరోజు మన రాష్ట్రంలో రాక్షసుడు కంటే, నరరూప రాక్షసుడు కంటే చట్ట పాలన జరుగుతుందనే ఉద్దేశంతోనే ఈ పాదయాత్ర మొదలు పెట్టాము. ఈ పాదయాత్రతో మేము ఒక పాంప్లెట్ కూడా ఇచ్చాము. ఎవరైతే ఈ పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఇతను సైకో కంటే ఇంకా సైకోనే అంటారు, సైకో కంటే సపరేట్ మైండ్ ఇతంది. ఇతను ఒక్కడ బాగుపడేదానికి 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ఓటు హక్కును అతను కాళ్ల కిందేసి ఈ రోజు తొక్కేసి దేశంలో ఎక్కడా లేని విధంగా అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ప్రతి దిక్కర మన రాష్ట్రం పరువు తీయటం కాకుండా మన రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టేశాడు అనేది 100%.
ఈరోజు మన నెల్లూరు డిస్టిక్ వస్తే ఇక్కడ చాలా మంది నాయకులు ఏదో మంత్రి పదవులు, ఎమ్మెల్యే పదవులు శాశ్వతమని వీళ్ళు చచ్చిపోయిన దాకుంటారని ఇప్పుడు దాకా చేసిన దురహంకార పనులు, కేసులు పెట్టడం, బెదిరించటం, భౌతికంగా మానసికంగా మనం చూసాము. వాళ్ళందరికీ ఎవరైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే, పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు. మీరు చేసిన పాపాలే ఈ రోజు మీరు జిల్లా వదిలి తూర్పుకొకడు, ఉత్తరానికి ఒకడు, దక్షిణానికి ఒకడు పోయే పరిస్థితి వచ్చింది. కనీసం అక్కడ కూడా మీ అడ్రస్ లేని దగ్గర మీరు ఓటు గెలిస్తే ఒక్క ఓటు కూడా మీకు పడే పరిస్థితి ఉండదు. అదే విధంగా ఇక్కడ ఏదైతే ఉందో ఈ కోవూరు నియోజకవర్గం చేరుకోగానే రాత్రి దినేష్ అన్న గారు మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నారు. మార్నింగ్ కూడా లేచి యాక్చువల్లీ అన్న పరిస్థితి చూసాము, అన్న ఫుల్ కోల్డ్ ఉన్నట్టుంది. బట్ అయినా కూడా దాదాపు 4 కిలోమీటర్లు మాతో ఈ ఎండలో పాదయాత్ర చేసిన దానికి మాకు చాలా సంతోషమన్నా. అదేవిధంగా మన వెంకటేశ్వరంలో చూస్తే ఏదైతే విజనున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కట్టిన ఇల్లులు తుఫాన్ వచ్చినా కూడా 100 సంవత్సరాలు దాటకుండా 100 సంవత్సరాల క్రితం వచ్చి తుఫాన్ వచ్చినా కూడా దిట్టంగా నిలబెట్టాయి. ఇదే ఈ మైండ్ లేని ముఖ్యమంత్రి కట్టిన ఇల్లు చూస్తే వాన వచ్చి 10 రోజులైనా కూడా ఆ ఇళ్లలో నుంచి నీటి పారే పరిస్థితి వచ్చింది. అతను బాత్రూమ్ లో ఉన్నంత సింకు కూడా ఈ రోజు పేదోడుండే ఇల్లు పరిస్థితి లేదు. అదే విధంగా అతనేమో వైజాగ్ కొండదొవ్వి 500 కోట్లతో ఇల్లు కట్టాడు. కనీసం 1 లక్ష 2 లక్షలు కూడా ఆ షెడ్లు ఎవరైతే బీహారు జార్ఖండ్ కూలీలు ఉంటారో షెడ్ టైప్ లో ఈ రోజు ఇల్లు కట్టాడు. ఇల్లు నేను ఎందుకు మాట్లాడామంటే దగ్గరగా నిద్రలేస్తే ఇక్కడ ఉండే వైసీపీ నాయకులు మా నాయకుడు అది చేశాడు ఇది చేశాడు అన్నాడు. ఈ రోజు మన జిల్లా పరిస్థితికి వస్తే దాదాపు వేల కోట్ల వ్యయంతో ఆనాటి మున్సిపల్ మంత్రి అయిన నారాయణ గారు జిల్లాని ఎంత అభివృద్ధి చేశారంటే 74 పార్కులు పెట్టాడు. అదేవిధంగా మన జిల్లా రూపురేఖల్ని సెంట్రల్లో,
ఇక్కడ అబ్బాయి.
అదేవిధంగా మనం మన జిల్లా పరిస్థితి ఆ విధంగా నారాయణ గారు సెట్ చేశారు. ఈ రోజు ఇల్లు కట్టిన ఇళ్లలో వానలు పడితే అవి ఇక్కడ ఉండేదానికి కాదు కదా, కనీసం మనుషులు కాదు కదా, చేపల కాపురాలు ఉండే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా ఏటంచున మొన్న గత ఒక 2-3 నెలల క్రితం కూడా ఏదైతే ఏరు వచ్చినప్పుడు ప్రజల కాడికి నీళ్లు రాకుండా ఆనకట్టుంటదో అది ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు పోటీలు పెట్టుకొని ఈ రోజు ఆ ఇసుకనంతా దొవ్వేసి ప్రతి ఏటి పక్కన ఉన్న ప్రతి ఒక్క ఉండే ఇంటికి వాన వచ్చినప్పుడు డైరెక్ట్ గా ఈ ఏరు అనేది ఇళ్లలోకి వచ్చే తట్టు చేశారు. అదే విధంగా మన రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈ రోజు ఒక బిల్లు లేకుండా గవర్నమెంట్ కి డబ్బులు కట్టకుండా గ్రాములు మాఫియా జరుగుతుందంటే అది వన్ అండ్ ఓన్లీ ఒక కోవూరు నియోజకవర్గంలోనే జరుగుతుంది. ఈ రోజు గుర్తు పెట్టుకోండి, ఇసుక గ్రావులు, ఈ వైట్ కాన్లు, ఈ వైట్ స్టోన్లు తింటున్న వీళ్ళందరూ ప్రజల రక్త మాంసం తింటున్నారు. రేపు ఖచ్చితంగా ప్రజల, ఆంధ్రప్రదేశ్ ప్రజల, నెల్లూరు జిల్లా ప్రజల ఆగ్రహానికి మీరు గురైనప్పుడు ఈ రోజు రేపు అడ్రస్ లేకుండా ఇప్పుడు ఎవరైతే విర్రవీగిన నాయకులందరూ త్వరలోనే జిల్లా కూడా వదిలిపోతారని ఖచ్చితంగా చెప్తున్నాము. 2024 సూర్యుడు తూర్పును ఉదయించేది ఎంత నిజమో, చంద్రబాబు నాయుడు నాలుగోసారి అత్యధిక మెజారిటీతో ముఖ్యమంత్రి అవుతాడనేది అంతే నిజం. మేము ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే దాదాపు 9 జిల్లాలు తిరిగా నేను ప్రతిరోజు 100 మంది నుంచి 500 మంది దాకా మాట్లాడతారు. ప్రతి ప్రజలు, ఈవెన్ వైసీపీ కార్యకర్తలు కూడా 400 మంది కలవడం జరిగింది మనల్ని. ఈ సైకో పోతే కానీ మా జీవితాలు మారవని నినాదానికి వచ్చారు. ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు 2024లో ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతో తెలుగుదేశాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఉంది. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.